హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎగ్ పఫ్ అండి. ఎగ్ పఫ్ అంటే ఎవరికి ఇష్టమో చెప్పండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా చాలా ఇష్టమైన స్నాక్ రెసిపీ అయితే నేనైతే చెప్తానండి. సో మరి ఆలస్యం చేయకుండా ఈ ఎగ్ పఫ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ని ఏంటో చూద్దాము. దీనికోసం ఒక బౌల్ తీసుకోండి. బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. ఆర్ మైదా పిండి కూడా తీసుకోవచ్చు, బట్ హెల్త్ ఇష్యూస్ ఉన్నవారు మైదా పిండి వాడకండి, గోధుమ పిండితో చేసుకుంటే బాగుంటుంది. చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకుని ఒక స్పూన్ పంచదార వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని చూసుకుంటూ వేసేసుకోండి. వాటర్ ఇలా చూసుకొని ఇలా చపాతీ ముద్దలా కలిపేసుకోవాలి. కొంచెం ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇలా ఈ చపాతీ ముద్ద పైన మూతను పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనము ఎగ్స్ని బాయిల్ చేసుకుందామండి. సో నేను ఇక్కడ 2 ఎగ్స్ని కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్లో వేసుకుని బాయిల్ చేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా బాయిల్ చేసుకుని ఎగ్స్ని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ముందుగా మనం చపాతీ ముద్దని కలిపి పెట్టుకున్నాం కదా, ఈ ముద్దని ఒకసారి బాగా నీట్ చేసుకోండి. ఈ విధంగా చపాతీ ముద్దని ఇలా నీట్ చేసిన తర్వాత ఒక ఫ్లోర్ పైన కొంచెం పిండిని ఈ విధంగా డస్ట్ చేసుకొని దీనిపైన ఈ చపాతీ ముద్దను పెట్టుకొని ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా చపాతీ ముద్దని పలుచగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చిన్న ఆపించు మందంతో దీన్ని ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత నేను ఇక్కడ బటర్తో ప్రిపేర్ చేస్తున్నానండి. సో నెయ్యి కనుక ఉంటే నెయ్యితోనైనా చేసుకోవచ్చు. ఇది హోమ్ మేడ్ బటర్ అనమాట. సో నేనే ఇంట్లో ప్రిపేర్ చేశాను ఈ బటరు. ఈ బటర్తో ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేయాలి. మనం ఎంతవరకు చపాతీ ఇది ఒత్తుకున్నామో అంతవరకు బటర్ని ఇలా చేతితో మొత్తం స్ప్రెడ్ చేసి దీనిపైన కొంచెం పొడిపిండిని వేసుకుని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని కొంచెం పొడి ఫ్లోర్ని పైన ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం చేత్తో ఇలా కొంచెం ప్రెస్ చేయాలన్నమాట. ఈ విధంగా ప్రెస్ చేయాలి. ఇలా చేసి దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని దీనిపైన ఒక క్లాత్ని పెట్టాలి. క్లాత్ని వేసుకోవాలండి. క్లాత్ ఈ విధంగా వేసిన తర్వాత డ్రీ ఫ్రిడ్జ్లో ఒక 20 మినిట్స్ పాటు దీన్ని పెట్టుకోవాలన్నమాట. సో ఇలా చేయటం వల్ల ఎగ్ పఫ్ అనేది లేయర్స్లా చాలా బాగా వస్తుంది. సో 20 మినిట్స్ అయ్యేలోపు మనం మంచి మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆ 2 పచ్చిమిర్చిని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక చిన్న మీడియం సైజు 2 ఉల్లిపాయలని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్లో మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోకపోతే కర్రీ మొత్తం కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసనే వస్తుందన్నమాట.
సో ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ని వేసుకోండి. సో కారం కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఒక స్పూన్ వరకు యాడ్ చేయొచ్చు. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, సో కారం అనేది కొంచెం తగ్గించుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మసాలాని కూడా యాడ్ చేద్దాము. గరం మసాలా అర స్పూన్, జీలకర్ర పౌడర్ అర స్పూన్, ధనియా పౌడర్ అర స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కర్రీని ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని తీసుకుందాము. ఈ ఎగ్స్ని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని 4 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత దీనిపైన కొంచెం సాల్ట్ని స్ప్రింకిల్ చేసుకోండి, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. అలాగే కొంచెం పసుపు, కొంచెం కారంని ఈ విధంగా లైట్గా స్ప్రింకిల్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నది వాటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా 20 మినిట్స్ పాటు, దీన్ని తీసుకోవాలి. దీన్ని తీసి రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు కూడా అలానే వదిలేయాలి. రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత మళ్ళీ పొడి ఫ్లోర్ వేసుకోవాలి. పొడి ఫ్లోర్ వేసిన తర్వాత మళ్ళీ ఈ చపాతీని పెట్టి మళ్ళీ చపాతీలా ఒత్తుకోవాలన్నమాట. సో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కింద కొంచెం పొడి ఫ్లోరు, పైన కొంచెం పొడి ఫ్లోర్ వేసుకొని ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఒత్తుకొని మళ్ళీ బటర్ని అప్లై చేయాలి. ఈ బటర్ ప్లేస్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చు. ఇలా బటర్ అప్లై చేసి లోపల కొంచెం పొడి ఫ్లోర్ వేసి మళ్ళీ నేను ఫస్ట్ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేయాలి. ఈ విధంగా చేసి దీనిపైన కొంచెం పొడి ఫ్లోర్ చల్లుకొని ఇలా కొంచెం ప్రెస్ చేయాలన్నమాట. చేత్తో ఈ విధంగా ప్రెస్ చేసి దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ప్లేట్లోకి పెట్టి మళ్ళీ అదే క్లాత్ని మళ్ళీ క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో ఇంకో 15 మినిట్స్ పాటు పెట్టండి. ఫస్ట్ 20 మినిట్స్ కదా, ఇప్పుడు 15 మినిట్స్ పాటు పెట్టండి. 15 మినిట్స్ అయిన తర్వాత తీసి చూపిస్తాను. సో 15 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ రూమ్ టెంపరేచర్ రావాలి, ఎందుకంటే గట్టి పడిపోతుంది అనమాట. రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు కూడా మళ్ళీ ఉంచేసుకొని కింద కొంచెం పొడి ఫ్లోర్ వేసుకొని మళ్ళీ ఇది చపాతీలా మళ్ళీ ఒత్తుకోవాలన్నమాట. సో దీన్ని ఈ విధంగా మళ్ళీ చపాతీలా ఒత్తేసుకోవాలి. ఇలా ఇలా ఒత్తుకొని మళ్ళీ బటర్ని అప్లై చేయాలండి. ఇలా ఎన్నిసార్లు చేస్తే అన్ని లేయర్స్లా అంత బాగా వస్తుందన్నమాట. సో లేయర్స్లా రాకూడదు అనుకుంటే వన్ టైం కూడా ఇలా చేసేసి మనం ఎగ్ పఫ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మళ్ళీ పొడి ఫ్లోర్ వేయాలి, మళ్ళీ ఫోల్డింగ్ చేయాలి, మళ్ళీ ఫోల్డింగ్ చేసి మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ 3 ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా 3 టైమ్స్ పాటు నేను చేశానన్నమాట. 3 టైమ్స్ ఇలా చేస్తే మంచి లేయర్లా చాలా బాగా ఏర్పడతాయి అన్నమాట. ఎగ్ పఫ్ కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో ఇలా గనక కొంచెం టైం టేకెన్ కానీ బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ లేయర్స్లా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా పెట్టి మళ్ళీ ఫ్రిడ్జ్లో క్లాత్ని క్లోజ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో ఇప్పుడు ఒక 10 మినిట్స్ పెడితే సరిపోతుంది. ఫస్ట్ 20 మినిట్స్, నెక్స్ట్ 15 మినిట్స్, ఇప్పుడు ఒక 10 మినిట్స్ సరిపోతుంది. సో 10 మినిట్స్ పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకా దీన్ని చపాతీలా మళ్ళీ ఒత్తుకోవాలన్నమాట. ఇప్పుడు ఎక్కువ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. దీన్ని ఇప్పుడు 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుందాము.
మూడోసారి ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత చపాతీలా ఒత్తుకోకండి, ఇలా 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ఒక పార్ట్ని తీసి నేను ఒక బాక్స్ కప్పులో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఇది ఒక వారం రోజుల తర్వాత అయినా సరే చేసుకున్నా చాలా బాగుంటుంది. సో డ్రీ ఫ్రిడ్జ్లో ఇలా మూతను పెట్టుకొని పెట్టేసుకోండి. ఇది ఎప్పుడు మీకు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను దీన్ని స్క్వేర్ షేప్లో దీన్ని ఒత్తుకుంటున్నాను. స్క్వేర్ షేప్ రాకపోతే ఇలా సైడ్స్ని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మీరే ఈ విధంగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ 4 పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా 4 పార్ట్స్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇవే అన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత ముందు మనం మసాలా కర్రీని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కర్రీని ఒక స్పూన్ వరకు ఇప్పుడు పెట్టేసేయండి. ఇలా అన్నింటికి కూడా ఇలా పెట్టుకున్న తర్వాత మనము ఉప్పు కారాలు యాడ్ చేసుకున్న ఈ ఎగ్స్ని కూడా ఈ విధంగా పెట్టుకొని బోర్లించుకోవాలి. ఎగ్స్ ఇలా బోర్లించుకొని ఈ చివర ఆ చివర రెండింటిని కలిపి ఫోల్డ్ చేయాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తాను చూడండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఆ చివర కొంచెం పాలతో ఇలా తడుపుకొని గట్టిగా ప్రెస్ చేసుకొని అది ఊడిపోకుండా చూసుకోవాలి. అన్నింటినీ కూడా ఇదే విధంగా క్లోజ్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా క్లోజ్ చేసిన తర్వాత కొంచెం పాలని ఇలా చిలకరించుకోవాలన్నమాట. లైట్గా ఇలా ఈ విధంగా చిలకరించుకోండి. ఇలా అన్నింటినీ ఇలా చిలకరించుకుని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన మందపాటి బ్యాండీని పెట్టుకోవాలి. కొంచెం అడుగు మందంగా ఉండే బ్యాండీని పెట్టుకోండి. దీనిలోకి ఒక స్టాండ్ని పెట్టేసుకోవాలి. స్టాండ్ని పెట్టి మూతను పెట్టుకొని దీన్ని ప్రీహీట్ చేసుకుందాము. ఒక 5 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఈలోపు మనము ఎందులో అయితే ఈ ఎగ్ పఫ్ని పెట్టి చేస్తున్నాము, ప్లేట్ కానీ ఏదైనా ట్రే కానీ, అందులోకి కొంచెం నేతిని అప్లై చేసి ఈ ఎగ్ పఫ్ని ప్రిపేర్ చేసాం కదా, ఈ దీన్ని పెట్టుకొని ఇప్పుడు ఆ బ్యాండీలోకి పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఒక 20 మినిట్స్ పాటు దీన్ని మనం ఉంచుకోవాలన్నమాట. 20 మినిట్స్ తర్వాత ఇవి చక్కగా ఫ్రై అవుతాయండి. అది చాలా బాగా వస్తాయి అన్నమాట. సో 20 మినిట్స్ అయింది, ఇంకా తీసి చూసుకుందాము. సో చాలా బాగా వచ్చాయి బేకరీ స్టైల్లో ఈ ఎగ్ పఫ్ చాలా బాగా వచ్చింది. ఇంకా రెండో వైపుకి టర్న్ చేయాలి అనుకున్నా రెండో వైపుకి టర్న్ చేయొచ్చు. చూసారా, లేయర్స్ చాలా బాగా ఏర్పడాయి కదా. సో రెండో వైపుకి ఇలా చేసిన తర్వాత ఆ ప్లేట్ని తీసుకుని కిందకి దించేసుకొని కంప్లీట్గా చల్లారాక సర్వ్ చేసుకోవటమే. ఈ నాలుగింటిని కూడా ఇదే విధంగా చేసి తీసేసుకోవాలి. లేయర్స్ చాలా చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. సో పిల్లలకి ఈ విధంగా చేసి ఇచ్చారంటే స్నాక్స్లా వాళ్ళు చాలా బాగా తింటారు. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. మీకు కూడా చాలా బాగా వస్తుంది. మీ ఇంట్లో వాళ్ళు డెఫినెట్గా లైక్ చేస్తారు. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం క్రిషిస్ కుజిన్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వస్తుందన్నమాట.
Thank you for watching friends. Bye.